మన మాచర్లో ఫ్యాక్షనిజం ఎప్పుడు ఉందండి? ఎప్పుడో మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందు ఆయన జెడ్పీటీసీ అయినప్పటి నుంచి కానీ ఇప్పటిదాకా కానీ ఎప్పుడన్నా ఫ్యాక్షనిజం చూసామా? అదివరకు ఉన్నమాట వాస్తవం. అది ఎవరి టైంలో ఉన్నదో వాళ్ళకే తెలుసు. ఇప్పుడు చంబల్లోయ అనే చంద్రబాబు నాయుడు గారే ఇతను 7 హత్యల కేసులో A1 ముద్దాయి ఇతనే. అట్లాంటి వాడిని ఇప్పుడు ఆడ నా పక్కన ఉంటేనేమో మంచోడు, ఇక్కడ అప్పుడు కేసు పెట్టినా ఆయన ఇప్పుడు ఆయన పవిత్రుడు అయిపోయాడు అయింది. ఒక్కసారి వెంకటేశ్వర స్వామి వచ్చి ఆయన ఒంట్లో దూరి పవిత్రుడు అయిపోయాడు అయింది. ఏమీ లేదు. ప్రతిదీ ఆయన ఏంటంటే నరం లేని నాలుక. అతను ఎన్ని అబద్ధాలని చెప్పాడండి చంద్రబాబు నాయుడు గారు అనేవాడు. అసలు మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జెడ్పీటీసీ అయిన కానించి ఎమ్మెల్యే అయిన దాకా, ఎమ్మెల్యే అయిన ఈ 20 సంవత్సరాల్లో ఇతను రాకముందు నలుగురు ఉన్నారు కానీ ఇతను ఒకసారి ఓడిపోయారు. అయినా కానీ ఎప్పుడన్నా అసలు మర్డర్లు కానీ ఏమైనా జరిగినాయా? ఇతనికి ఇన్ఛార్జీ ఇచ్చినాకనే జరుగుతున్నాయి. అదివరకు ఒక్క మర్డర్ కానీ అసలు ఎక్కడన్నా గొడవలు కానీ ఏదైనా ఉన్నాయా? అంతా ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని ఇక్కడ మనం గెలవాలి అంటే గ్రూపు తగాదాలు పెట్టాలి అని చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో వీళ్ళు చేయటమే కానీ ఒక్కటి అసలు అదొరకు ఒక్క మర్డర్ కానీ ఒక్క గొడవ కానీ జరిగిన దాఖలాలు. ఇప్పుడేంది, మనం గెలవాలి, ఎట్లయినా వాళ్ళని గ్రూపు రాజకీయాలు గ్రూపు తగాదాలు పెట్టాలి, వాళ్ళని చేలవాలి, అభివృద్ధి చెందుతుంది, ఈ అభివృద్ధిని కాని రాకుండా వాళ్ళలో వాళ్ళకి తగాదాలు పెట్టాలని ఒక కృత నిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు ఓన్గా మానిటరింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు లేకపోతే ఆయన చంద్రయ్య మీద ఏమైనా సొంత మామని ఎన్నుపోటు పొడిచి ఆయన శవాన్ని పట్టమంటే కనీసం పట్టుకోలేదు. అట్లాంటిది వచ్చి చంద్రయ్య పాడే పెట్టిండంటే ఎందుకు పెట్టిండు ఆయన అసలు? అంతెందుకు హరికృష్ణ గారు చనిపోయినప్పుడు పక్కన కేటీఆర్ తోటి రాజకీయాలు మాట్లాడినోడు ఆయన వచ్చి ఇలా పాడపడతాడంటే ఎందుకు పడతాడు? కేవలం ఆ ఇంటెన్సిటీ ఈడ తగాదులు పెట్టాలి, ఈడ తగాదులు పెట్టి గ్రూప్ రాజకీయాలు చేయాలి. ఇతను ఉండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేవాడు జనాలందరినీ అభివృద్ధి వైపు మలుస్తుండు. ఇట్లా అభివృద్ధి చెందితే మనకి ఇది పుట్టగతులు ఉండవు, మనం బాగా దెబ్బతింటున్నాం. ఆ ఒక్క కేవలం ఆ ఒక్క దృక్పథంతోనే అతను చేసింది.